ఏపీలో ఎల్లుండి వైసీపీ అధినేత ys jagan చేపడుతున్న అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మెడికల్ కాలేజీ పర్యటన కలకలం రేపుతుంది. ఈ పర్యటనకు అనుమతులు కోరుతూ వైసీపీ ఇప్పటికే పోలీసులకు వినతిపత్రం ఇవ్వడం, దాన్ని వారు తోసిపుచ్చుతూ కేవలం హెలికాప్టర్ పర్యటనకు మాత్రమే రావాలని కోరడంతో ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో జగన్ నర్సీపట్నం టూర్పై వైసీపీ క్లారిటీ ఇచ్చేసింది. పోలీస్ ఆంక్షలతో ప్రతిపక్ష నేత ys jagan నర్సీపట్నం పర్యటనను అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని, ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా ఈ నెల తొమ్మిదిన మాకవరపాలెంలో మెడికల్ కాలేజీని సందర్శించడంలో ఎలాంటి మార్పు ఉండదని వైఎస్సార్సీపీ నేతలు స్పష్టం చేశారు. జగన్ విశాఖ ఎయిర్పోర్టు నుంచి రోడ్డు మార్గంలో నర్సీపట్నానికి వస్తుంటే భద్రత కల్పించలేమని పోలీసులు చేతులెత్తేయడం రాష్ట్రంలో శాంతిభద్రతలు దిగజారిపోయడానికి దిగజారిపోయాయనడానికి నిదర్శనమని పార్టీ నేతలు కన్నబాబు, మజ్జి శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఆరోపించారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న నాయకుడి పర్యటనకి భద్రత కల్పించడం పోలీసుల బాధ్యత కాదా అని ప్రశ్నించారు. వారం రోజులుగా ఉత్తరాంధ్రలో తీవ్రమైన వర్షపాత పరిస్థితులున్నా ఆయన్ను హెలికాప్టర్లోనే రావాలనడం చూస్తుంటే సందేహాలు కలుగుతున్నాయని అన్నారు. విజయవాడ నుంచి విశాఖ ఎయిర్పోర్టుకి చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా నర్సీపట్నంలోని మాకవరపాలెంలో ఉన్న మెడికల్ కాలేజీని జగన్ సందర్శిస్తారని కన్నబాబు తెలిపారు. భద్రత కల్పించలేమన్న కారణంతో ఉద్దేశపూర్వకంగా ys jagan పర్యటనని కట్టడి చేయాలని కుట్ర చేస్తున్నారన్నారు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్కి ఉద్యమాలు కొత్త కాదని, ఎవరు ఎన్ని విధాలుగా కట్టడి చేస్తే కుట్ర కుట్రలు చేసినా ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా ప్రజల్లోకి వస్తారన్నారు. అందులో రెండో ఆలోచన లేదన్నారు. సుదీర్ఘ పాదయాత్రలు చేసిన నాయకుడికి ప్రజల్లో తిరగడం కొత్త కాదని, తమ నాయకుడి అనకాపల్లి జిల్లా పర్యటనకు సంబంధించి ప్రభుత్వానికి ముందుగానే సమాచారం ఇచ్చామని, అందుకు అనుగుణంగా పోలీసులు రోడ్ రోప్ పార్టీలను సిద్ధం చేసుకోవాలనే పార్టీ చేసుకో చేసుకోవాలే కానీ భద్రతా కారణాలు చూపిస్తే చేతులు ఎత్తేయడం ప్రభుత్వానికి అవమానకరమన్నారు. గతంలో వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ప్రతిపక్ష నేతగా రాష్ట్రంలో రోడ్డు మార్గంలో చాలాసార్లు పర్యటించారని, ఆ సమయంలో ఎలాంటి ఆంక్షలు విధించకుండా వైసీపీ ప్రభుత్వం ఆయనకు భద్రత కల్పించిందన్నారు. చంద్రబాబు కందుకూరు, గుంటూరు పర్యటనలో తొక్కిసలాట జరిగినా, పీలేరు టీడీపీ శ్రేణులు పోలీసులపై దాడులకు దిగి విధ్వంసం సృష్టించినా ఆయన పర్యటనలకు అనుమతులు నిరాకరించలేదన్నారు. కానీ ys jagan పర్యటనపై ఉద్దేశపూర్వకంగానే ఆంక్షలు విధించడం, ఎలా రావాలో, ఎక్కడికి రావాలో ప్రభుత్వమే చెప్పడం సిగ్గుచేటన్నారు. ఉత్తరాంధ్రలో వాతావరణం అనుకూలంగా లేదన్న విషయం ప్రభుత్వానికి, పోలీసులకు తెలిసి కూడా హెలికాప్టర్లో రావాలనడం విడ్డూరంగా ఉందంట ఉందన్నారు. మాజీ సీఎం జగన్ జిల్లా పర్యటన వేళ మళ్లీ రచ్చ మొదలైంది. ఈ నెల తొమ్మిదిన జగన్ నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ సందర్శనకు వెళ్లాలని నిర్ణయించారు. ఇందుకోసం విశాఖ నుంచి మాకవరపాలెం వరకు అరవై మూడు కిలోమీటర్ల మేర రోడ్డులో రోడ్ షో నిర్వహించ నిర్వహించేందుకు నిర్ణయించారు.